Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel యొక్క చూస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరియు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. చాలామంది ఇంకా మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వలేదు. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు నచ్చిన మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయ్యి దానికి సంబంధించి పూర్తిగా కౌన్సిలింగ్ విధానంపై కావచ్చు, లేదా సీట్ మ్యాట్రిక్స్ అంటే ఎన్ని సీట్లు ఉంటాయి, వాటి ఎలా ఫిలప్ చేస్తారనే వాటిపై కావచ్చు, ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటూ కౌన్సిలింగ్ సమయంలో వెబ్ ఆప్షన్స్ కూడా మేమే షేర్ చేస్తాం. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకొని మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలని కోరడం జరుగుతుంది. మరి ఈరోజు చాలామంది మనకు ఈ నెక్స్ట్ వేవ్ గురించి అడగడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా మనం ఒకసారి వీడియో, ఒక రెండు వీడియోస్ దీని గురించి ఈ ఇయర్ చేసి ఉన్నాం. గత సంవత్సరం కూడా చాలా వరకు వీడియో చేశాం. మరి ఈ సంవత్సరం NIIT మేము జాయిన్ అవ్వచ్చా సార్, అసలు next wave institute of advance technologies యొక్క ప్రత్యేకత ఏంటి, దాని యొక్క వివరాలు తెలియజేయమని చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఒక 15 డేస్ బ్యాక్ దీని గురించి ఒక వివరంగా వీడియో చేయడం జరిగింది. మరి NIIT అనేది next wave institute of advance technologies. ఇది జనరల్గా ఒక విద్యార్థికి, బీటెక్ చదివే విద్యార్థికి ఏవైతే అధునాతన టెక్నాలజీ అందుకోవాలో ఆ టెక్నాలజీని విద్యార్థికి సమకూర్చి ఒక మంచి ప్లేస్మెంట్ ఇచ్చే విద్యా సంస్థగా నెక్స్ట్ వేవ్ని చూడవచ్చు. మరి ఇది జనరల్గా అటు AICTE వైపు నుంచి ఇంజనీరింగ్ కాలేజీగా ఇది అప్గ్రేడ్ అవ్వలేదు. కానీ ఇది విద్యార్థికి నవీన పోకడలకు ఏవైతే టెక్నాలజీ విద్యార్థి నేర్చుకోవాలో, విద్యార్థికి ఏవైతే ప్రస్తుతం ఉన్న ఇండస్ట్రీకి అవసరమైన టెక్నిక్స్ వీళ్ళు బోధించగలుగుతున్నారో అవి బోధించడంలో ఈ నెక్స్ట్ వేవ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. మరి ఈ నెక్స్ట్ వేవ్ లాంటివి ఇంకా ఉన్నాయి, స్కైలర్స్ ఉంది, చాలా ఉన్నాయి, మనకు న్యూటన్ ఉంది పూణేలో, అలాంటివి చాలా బ్రాంచెస్ ఉంటాయి. కానీ మన దగ్గర హైదరాబాద్లో వీళ్ళు దాదాపు 2020 నుంచి వీళ్ళు వివిధ టెక్నాలజీ రంగంలో ఏంటో కోడింగ్ పై కానీ మిగతా అన్ని టెక్నాలజీస్పై కోచింగ్ ఇస్తూ చాలామంది కొన్ని వేల మందికి స్వయంగా వాళ్ళ ఐఐటిఎన్స్ అయి ఉండి కొన్ని కోట్ల శాలరీస్ని వదిలిపెట్టుకొని రావడం జరిగింది. మరి వీళ్ళు కోచింగ్ వరకు, టెక్నాలజీ వరకు ఓకే, బట్ ఇక్కడ చాలామందికి సంఘర్షణ, కాన్ఫ్లిక్షన్ ఎక్కడ జరుగుతుందంటే సర్టిఫికేషన్ విషయంలో. సర్టిఫికేట్ విషయంలో వీళ్ళు రెండు చూజ్ చేసుకున్నారు. మనకు జనరల్గా ఇప్పుడు బిట్స్ నుంచి బిఎస్ డిగ్రీ అంటే ఆన్లైన్ మోడ్లో బిఎస్ డిగ్రీకి అప్లై చేయిస్తారు. లేదా మనకు అదొద్దనుకుంటే చైతన్య యూనివర్సిటీ నుంచి జనరల్ బీటెక్ డిగ్రీకి వీళ్ళు టైఅప్ అవ్వడం జరిగింది. మరి మీకు మంచి ఎంసెట్ ర్యాంక్ వచ్చి కానీ, లేదా జోసా కౌన్సిలింగ్లో మంచి NIT కానీ, మంచి త్రిబుల్ IT కానీ, మంచి త్రిబుల్ IT కానీ, లేదా బిట్స్ లాంటి విద్యా సంస్థలు కానీ, లేదా విట్ కానీ, మణిపాల్ కానీ, SRM కానీ, లేకపోతే అమృత కానీ, ఇలాంటి టాప్ బ్రాంచెస్లో మీకు 1 or 2 కేటగిరీలో, ఫస్ట్ కేటగిరీ సెకండ్ కేటగిరీలో ఈ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో టాప్ డీమ్డ్ యూనివర్సిటీలో సీట్ వచ్చినా, లేదా ఎంసెట్ కౌన్సిలింగ్లో టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్ వచ్చినా, లేదా జోసా కౌన్సిలింగ్లో ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్లో సీట్ వచ్చినా మీరు ఎలాంటి ఆలోచన లేకుండా డైరెక్ట్గా వాటిలో జాయిన్ అయిపోండి. బట్ ఈ ఇన్స్టిట్యూషన్లో సీట్ రాకుండా మనం ఎక్కడో కన్సల్టెన్సీల వైపు వెళ్ళి మేనేజ్మెంట్ సీట్లను కొనుక్కునే కంటే, లేదా ఉత్తర భారతదేశంలో వెళ్ళి పేరు ఊరు పేరు లేని యూనివర్సిటీల్లో జాయిన్ అయ్యి లక్షలు వెచ్చించే కంటే, అక్కడ లక్షలు వెచ్చించినా రేపు ప్లేస్మెంట్ వస్తుందా లేదా అనేది అంత డౌట్గా ఉంటుంది. బట్ అలాంటి అవకాశం ఉన్నవాళ్ళు, అంటే ఎక్కడ ఈ టాప్ ఇన్స్టిట్యూట్లో సీట్ రాకుండా వేరే స్టేట్స్కి వెళ్ళి నార్మల్ యూనివర్సిటీలో, ప్రైవేట్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యే వాళ్ళకు నెక్స్ట్ వేవ్ అనేది ఒక మంచి ఆప్షన్గా మనకు ఉంటుంది. అంటే ఇక్కడ జాయిన్ అయితే మరి తప్పకుండా విద్యార్థికి జాయిన్ అవగానే జాబ్ వస్తుందా సార్ అంటే కంపల్సరీ 99% వాళ్ళు రావడానికి ప్రయత్నం. అంటే విద్యార్థి యొక్క ఎఫర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే వారు చెప్పిన ప్రతి అంశాన్ని విద్యార్థి కూలంకషంగా అర్థం చేసుకోవాలి, ప్రాజెక్ట్స్ చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా వాళ్ళు ఫాలో అప్ అయితే తప్పకుండా ఒక మంచి ప్లేస్మెంట్ ఇచ్చే ప్రయత్నం మాత్రం వాళ్ళు NIAT వాళ్ళు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ సర్టిఫికేట్ గురించి కూడా కొద్దిగా కష్టపడాల్సిన అవసరం ఉంటుంది మనకు. మరి ఇదే కాకుండా బీటెక్ డిగ్రీ కూడా ఉండాలంటే మనం బీటెక్ ఎగ్జామ్స్ కూడా పర్ఫెక్ట్, అది ఈ NIAT వాళ్ళకి సంబంధం ఉండదు, అది మనం ప్రిపేర్ అయ్యి రాయాల్సి ఉంటుంది. కాబట్టి విద్యార్థి స్వతహాగా ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్స్ కూడా అయ్యి కనీసం 8 CGPA above విద్యార్థి బీటెక్లో సంపాదించాలి. మరి ఇట్లా బిఎస్ డిగ్రీకి ఇక్కడ బిట్స్లో ద్వారా పాస్ కావాలనుకున్న కొంత పేపర్స్ కఠినంగానే ఉంటాయి కాబట్టి విద్యార్థి కష్టపడితేనే సర్టిఫికేట్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ రెండు రకాలుగా చూసినప్పుడు, లేదు మాకు ఉద్యోగం వస్తే చాలు సర్టిఫికేట్ పెద్దగా మేము ప్రాధాన్యత ఇవ్వం అనుకునే వాళ్ళకి నెక్స్ట్ వేవ్ బెస్ట్ ఆప్షన్. మరి సర్టిఫికేట్ బాగుండాలి ప్లస్ నెక్స్ట్ వేవ్ ఉద్యోగం ఉండాలంటే మీరు బీటెక్ డిగ్రీ కోసం లేదా బిఎస్ డిగ్రీ కోసం కష్టపడి చదవాలి. ప్లస్ నెక్స్ట్ వేవ్ యొక్క పోకడలను ఎప్పటికప్పుడు ఆ నవీన టెక్నాలజీని మీరు అనుసరిస్తూ వారు ఇచ్చే ప్రతిదాన్ని గ్రాస్పింగ్ చేసుకోవాలి. అప్పుడు ఇటు బీటెక్ డిగ్రీ వస్తుంది, ఇటు మీకు మంచి జాబ్ ఇప్పించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఈ రెండు అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు మంచి ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ కోటాలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చి వాటిని వదులుకొని నెక్స్ట్ వేవ్కి వెళ్ళమని నేను చెప్పట్లేదు. మరి జోసాలో కౌన్సిలింగ్ వస్తే మంచి ఐఐటీస్, ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ వదులుకొని నెక్స్ట్ వేవ్ వెళ్ళాలని నేను చెప్పట్లేదు. మరి డీమ్డ్ యూనివర్సిటీలో మీకు 1 or 2 కేటగిరీలో సీట్ వచ్చి ఫస్ట్ కేటగిరీ అండ్ సెకండ్ కేటగిరీలో మంచి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమృత కోయంబత్తూర్ కానీ, వీటి వేలూరు కానీ, చెన్నై కానీ, లేకపోతే ఎస్ఆర్ఎం మనకు కేటీఆర్ బ్రాంచ్ కానీ, రామాపురం బ్రాంచ్ కానీ, లేకపోతే నెక్స్ట్ మణిపాల్లో మనకు ఉడిపి బ్రాంచ్ కానీ ఇట్లాంటి బ్రాంచ్లో సీట్ వచ్చినప్పుడు, శస్త్ర మనకు తంజావూరు కానీ ఇట్లాంటి మంచి కాలేజెస్ వచ్చినప్పుడు వీటిని వదిలి నెక్స్ట్ వేవ్కి వెళ్ళమని చెప్పం మనం. మరి ఈ ఆప్షన్స్ లేనప్పుడు మనకు ఎక్కడో మేనేజ్మెంట్ 20-30 లక్షలు పెట్టి మేనేజ్మెంట్ సీట్ కొనే కంటే మరి ఇక్కడ NIIT అనేది ఒక గుడ్ ఆప్షన్గా ఉంటుంది. లేదా 20-30 లక్షలు పెట్టి ఏదో ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీకి అక్కడ దూర ప్రాంతాలు వెళ్ళి చదివే కంటే మన లోకల్లోనే అధునాతన కోర్సులు నేర్చుకుంటూ ఇక్కడే ఉండడానికి ఒక అవకాశం. కానీ సర్టిఫికేట్ విషయంలో కొంత పర్ఫెక్ట్గా కొంత డ్రాబ్యాక్ అని చెప్పుకోవచ్చు. మీకు ప్లేస్మెంట్ విషయంలో ఓకే, సర్టిఫికేట్ విషయంలో అది మీపై డిపెండ్ అయి ఉంటుంది. మీరు కష్టపడితేనే బీటెక్ సర్టిఫికేట్ కానీ ఇట్లా బీఎస్ డిగ్రీ సర్టిఫికేట్ కానీ వస్తుంది. ఎనీహో NIITలో అనేది మీరు అక్కడ ఆప్షన్ లేనప్పుడు, మీకు సీట్ వచ్చే అవకాశం లేనప్పుడు జాయిన్ అవ్వచ్చు. దానికి తప్పకుండా KR guidance కూడా మీకు సహకారం అందజేస్తుంది. ఎందుకంటే గతంలో వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసినప్పుడు కూడా ఇనాగ్రేషన్ మీటింగ్ కూడా మనల్ని గెస్ట్గా పిలిచారు. నెక్స్ట్ NIIT వాళ్ళు కూడా మనం చాలాసార్లు ఇన్వైట్ చేశారు వారి ఇన్స్టిట్యూషన్కి. అంటే అక్కడ ఉన్న ట్రెండింగ్, ప్రస్తుతం ఉన్న ట్రెండింగ్ ప్రకారం అక్కడ కోర్సులు నేర్పుతున్నారు. అంతవరకు the best institution చెప్పుకోవచ్చు. మరి ఇలా కూడా అవకాశం ఉంది. ఒకవేళ మనకు ఇంజనీరింగ్ కాలేజీలో, టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చినా మళ్ళీ మనం ఇదే NIITలో ఇటు పార్ట్ టైం ద్వారా కూడా కోర్సులు నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏ రకంగా అయినా మనకు NIITలో కోర్సులు నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు టాప్ విద్యా సంస్థల్లో సీట్ రానే వాళ్ళు ఎక్కడో వేరే రాష్ట్రాలకు ఊరు పేరు లేని ప్రైవేట్ యూనివర్సిటీలకు జాయిన్ అవ్వడం కంటే కన్సల్టెన్సీల ద్వారా NIITలో జాయిన్ అవ్వడం బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో కొంత క్లారిటీ వచ్చిందని నేను భావిస్తాను. KR guidance మీకు NIIT వాళ్ళు కూడా మీరు ఒకవేళ అడ్మిషన్కి వెళ్ళినప్పుడు నన్ను కన్సల్ట్ చేయొచ్చు. మీరు డైరెక్ట్గా వెళ్ళినా అక్కడ మన KR guidance పేరు చెప్పినా వాళ్ళకు రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన గైడెన్స్ గురించి వాళ్ళకి తెలుసు. మనం ప్రత్యక్షంగా లాస్ట్ ఇయర్ కలవడం జరిగింది. నేను కూడా వాళ్ళ ఇనాగ్రల్ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఇది NIITకి సంబంధించిన సమాచారం. అంటే ఇక్కడ చాలా వరకు మరి అన్ని కాలేజీలు వదులుకొని NIITలో జాయిన్ కమ్మని నేను కూడా స్పష్టంగా చెప్పడం లేదు. మీకు అవకాశాలు మంచిగా వస్తే ఫస్ట్ ప్రియారిటీ అటే ఇవ్వండి. ఎక్కడ అవకాశాలు లేకుండా ఎక్కడో ఒక నార్మల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే కంటే లక్షలు వెచ్చించి NIIT option ఎంచుకోవాలని విద్యార్థులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you and all.